எக்கடிக்கெழுத்து எழுத்து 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 சூப்பரானா சூப்பரா One two baba A B C and A B C. Johnny Johnny. Huh? And Johnny Johnny. Aku papa <laughs> ఎస్ పాప ఈటింగ్ ఎవరు ఐరో కృష్ణుడు ఎవరు హాయ్ చెప్పు చిట్టి గున్నీ కన్ని కమా ఇయ్య అని బిర్యానీ ఆ షూ వేసుకున్న వెరీ గుడ్ నీ షూస్ చూడు తగ్గేదేలే ఆనా అనా అనా వీడియో తీస్తున్నాను బాగా చెప్తుంది అయినా తగ్గేదేలే దాంట్రా ఇగో ఇట్లానా అమ్మను ఎందుకు ఇచ్చును ఇచ్చి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావుకో నువ్వు అమ్మని ఇచ్చినో అమ్మని ఎందుకు సారీ అను సారీ అను సారీ అను సారీ ఎందుకు ఇచ్చినో సారీ అమ్మే అమ్మ ఎందుకు ఇచ్చినో నన్ను అమ్మని ఎందుకు ఇచ్చినో చెప్పు పప్పి అమ్మకి